సరే ఎంతసేపు యుద్ధం చేస్తాను చూడాలి కదా పరితలల పురుగుని ఏదో నాలుగు మాటలు చెప్పాలి కదా సరే చూద్దాం అనుకున్నారు ఈయన్ని పట్టుకున్నారు కర్రలతో కొడుతున్నారు తాళ్లతో కట్టారు ఈడ్చుకుంటూ రావణాసురుడి యొక్క మంటపంలోకి తీసుకెళ్లారు వీలు ఉన్న వస్త్రం కట్టుకుని ముత్యాల హారాలు వేసుకుని స్ఫటికములతో చేయబడిన ఆస్తరణం మీద ఒక ఉత్తమమైనటువంటి ఆసనం మీద కూర్చున్నటువంటి ఆ రావణాసురుణ్ణి చూశారు నేను సుగ్రీవుని యొక్క రాయబారిని రామచంద్రమూర్తి యొక్క దూతని రామచంద్రమూర్తి ఒకసారి చంపేస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి వాణ్ణి అన్నది మాత్రం ఎవరికీ సాధ్యం కాదు మండిత విష్పులింగీల గర్భాండముండడు వజ్రసాధన శైల పురదండ విఖండన చండకాండముల్ రామచంద్రమూర్తి వచ్చి తన బంగారు కోదండాన్ని నిలబెట్టి అక్షయమాన తుడిరమలలోంచి బాణములు తీసి వింటినారికి సంధించి విడిచిపెడితే తళ్ళు తలమైనటువంటి మెరుపులతో లంకా పట్టణ ఆకాశాన్నంతటినీ కమ్మేసి రాక్షసం సంహారం చేస్తున్నప్పుడు రావణ నిన్ను నీకు దిక్కన్నవాడెవరూ ఉండడు నిన్నెవ్వడు ఆదుకోలేడు